కానివ్వండి.
జై గురుదత్త. వెళ్ళమ్మ ముందు. జై గురుదత్త. దమ్మ. జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం తీసుకోమ్మ. జై గురుదత్త, జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. ఆ లైన్ కూడా ది బాబాయ్. జై గురుదత్త, జై గురుదత్త. ఇద్దరు ఇద్దరు రండి. జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. ముందు పో, ముందు పో నాన్న, ముందు పో. జై గురుదత్త, జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త. అలా అలా రా, అలా రా, లైన్లో లైన్లో. జై గురుదత్త, జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి.
ఇదిగోండి
జై గురుదత్త. ఒకటే ఇచ్చేది. పో, పో, పో. జై గురుదత్త. పో, పో, వెళ్ళు. జై గురుదత్త, జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి.
అన్నా ప్లీజ్.
జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి.
ఇటు తిరిగి అన్న, మీరు కనబడట్లే సరిగా.
జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త. అమ్మ రావాలి, రావాలి, స్వామి ప్రసాదం స్వీకరించాలి. వేడి వేడిగా, వేడి వేడిగా కిచిడి, కిచిడి మీరు తినాలి స్వామి ప్రసాదం. జై గురుదత్త. రావాలమ్మా, వేడి వేడిగా ఉంది కిచిడి, తినాలి. జై గురుదత్త. అటు కెమెరాకి వెళ్ళి కనపడమ్మా.
ఇటు చూడు. ఆ, ఓకే.
జై గురుదత్త, జై గురుదత్త. మనిషికి ఒకటే ఇస్తారు. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త.
ఇటు వెళ్ళండి. ఇటు తిరుగు అమ్మా, ఇక్కడ.
రామ్మా, ఇక్కడ ముందుకురా. జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త, జై గురుదత్త. రావాలి తల్లి, ఆలోచించద్దు, ప్రసాదం తిను. జై గురుదత్త, జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త, జై గురుదత్త. అమ్మ రావాలి. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త. ఇక్కడ తీసుకోమ్మ ఒకళ్ళు. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. పెద్దమ్మకి జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. బాబాయ్ రావాలి. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. రావాలి, రావాలి.
జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త. ఇవ్వండి సార్. జై గురుదత్త, జై గురుదత్త. రావాలమ్మా, రావాలి.
ఆలోచించవద్దు, ప్రసాదం తినడానికి ఆలోచన ఏమన్నా మంచిగా
జై గురుదత్త, రావాలి. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. దత్తాత్రేయ స్వామి ప్రసాదం స్వీకరించండి. జై గురుదత్త.
తిన్నావమ్మా?
ఒకటే ఇచ్చేది, ఒకటే అన్నా.
ఒకటే తీసుకున్నావు కదా.
కట్ చేయాలి.